Welcome to Rajaneethi. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఘోరంగా ఓడిపోయి 7 నెలలు దాటిపోయింది. చిత్తు చిత్తుగా ఓడిపోయింది. మామూలుగా అయితే ఆ పార్టీ నాయకులు ఎవరు కూడా బయటికి రావడానికి భయపడాలి. ఎందుకంటే ప్రజలు అంత ఘనమైన తీర్పు ఇచ్చారు. 5 ఏళ్ల అరాచకాలకి చెప్పుతో కొట్టినట్టు తీర్పు ఇచ్చారు. కానీ ఆ తీర్పును నిలబెట్టుకోవడంలో కూటమి ప్రభుత్వం ఎంతవరకు సక్సెస్ అయింది అంటే అనేక ప్రశ్నలు ఉంటాయి. ఓకే, మేము డెవలప్ చేస్తున్నాం, మేము అభివృద్ధి చేస్తున్నాం, ప్రజారంజక పాలన అందిస్తున్నాం, ప్రజలకు వాక్ స్వేచ్ఛ ఇచ్చామని చెప్పుకోవచ్చు. నిజంగా ప్రశంసనీయమైనవే. కాకపోతే ఈ అరాచకులను మాత్రం అరికట్టలేకపోతున్నారు. వీళ్ళు చేసిన అరాచకాలకు వీళ్ళ మీద వందల కేసులు పెట్టవచ్చు, వీళ్ళని కఠినంగా శిక్షించవచ్చు. కానీ ప్రభుత్వం ఎందుకో ఆ విషయంలో కొంచెం చూసి చూడనట్టు వ్యవహరిస్తుందా, లేకపోతే ఏదన్నా ఒక ప్రణాళిక ఉందో ఎవరికి అర్థం కావట్లేదు. కేడర్ అయితే తీవ్రమైన అసంతృప్తితో ఉంది. వీళ్ళు మెతగ్గా ఉన్నారని తెలిసిన తర్వాత వైసీపీ వాళ్ళు ఒక్కొక్కరు రెచ్చిపోతున్నారు. ముందు జగన్మోహన్ రెడ్డి మొదలుపెట్టాడు, ఆ తర్వాత నాయకులు అందుకున్నారు, హెచ్చరికలు జారీ చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులకు హెచ్చరికలు జారీ చేస్తున్నారు, జనసేన వాళ్ళకి హెచ్చరికలు జారీ చేస్తున్నారు. మళ్ళీ మేము వస్తాం, 30 ఏళ్ళు ఉంటాం, 40 ఏళ్ళు ఉంటాం, ఒక్కొక్కళ్ళ సంగతి తేలుస్తాం అంటున్నారు, అధికారుల సంగతి తేలుస్తాం అంటున్నారు. ఇది నిజంగా దురదృష్టకరం. వీళ్ళ వాచాలత్వాన్ని కంట్రోల్ చేయలేని స్థితిలో ఇంత అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఉంటే ఇది చాలా సిగ్గుపడాల్సిన విషయం అనిపిస్తూ ఉంది. చివరకు vidadala rajini కూడా హెచ్చరికలు జారీ చేస్తుందండి. ఒకసారి వినండి, ఇంకెంతకంటే దయనీయమైన పరిస్థితి ఇంకొండదు అనుకుంటున్నాను నేనైతే. ఒకసారి వినండి ఏమంటుంది ఆవిడ.
మీరు అనుకుంటున్నారేమో ఇంకో 4 ఏళ్ళు కదా అంటే, వింటున్నాంలే వాళ్ళు చెప్తుంటే, ఇంకో 4 ఏళ్ళు కదా హ్యాపీగా వీలైనంత అవకాశం ఉన్నంత వరకు దోపిడీ చేసి ఇల్లీగల్ పనులన్నీ చేసి జోబులు నింపుకొని ఓ బ్యాగ్ నుండి సంపాదించుకొని రిటైర్ అయిపోదాం అనుకుంటున్నట్టున్నారు. ఇప్పటి నుంచి మొదలుపెట్టినా నేను ఇంకో 30 నుంచి 40 సంవత్సరాలు రాజకీయాలు ఇక్కడే చేస్తాను, గుర్తుపెట్టుకోండి. 30 నుంచి 40 సంవత్సరాలు ఆ దేవుడు చల్లగా చూస్తే మీరెక్కడున్నా ఏ ఊళ్ళో దాక్కున్నా మిమ్మల్ని లాక్కొచ్చేది ఖాయం, వడ్డీతో సహా విత్ ఇంట్రెస్ట్ నీకు తిరిగిస్తాం. అలాగే కొంతమంది ఈయనను చూసుకొని, అధికారులను చూసుకొని అర్జెంటుగా కయ్యానికి కాలు దూకుందామని చెప్పి వార్డుల్లో, గ్రామాల్లో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి యాక్టివిస్టులు, నాయకులు కావచ్చు, కార్యకర్తల మీద కావచ్చు, ఏదో కాలు దూకి ముందుకొచ్చి పిచ్చి పిచ్చి కట్టుకథలల్లి కేసులు పెడదాము, గొడవలు పెట్టుకుందామని ముందుకు దూకుతున్నారేమో. మీ ఎవ్వరినీ మర్చిపోను. అందుకే చెప్తున్నా, ఆయనకి మీకు మీ ఎవ్వరిని వదిలిపెట్టం, మీ సంగతి తేలుస్తాం, తేల్చి రాజకీయం చేసుకుంటామని తెలియజేస్తున్నా. And officers, I have lot of respect for all of you. అధికారులందరి మీద నాకు అపారమైనటువంటి రెస్పెక్ట్ ఉంది. మీరు ప్రజలకు అవసరం వచ్చే పనులు చేయండి, ప్రజలకు నాలుగు మంచి పనులు చేయండి, ప్రజలకు అండగా ఉండండి, ప్రజలు మిమ్మల్ని గుర్తించేలా మీ పరిపాలనని కొనసాగించండి. ఇలాంటి అక్రమాలు చేసేటువంటి వాళ్ళకి, ఇలాంటి అవినీతికి మీరు, అవినీతి పనులకు మీరు అండగా ఉండొద్దు. కొంతమంది ఉన్నారు బాగా అత్యుత్సాహానికి పోతూ ఇట్లాంటి పనులు చేస్తూ ఉన్నారు. నేను చెప్తున్నా, ఇలా అత్యుత్సాహంతో ఏ ఆఫీసర్ అయినా ఇష్టం వచ్చినట్టు చేస్తూ ముందుకు వెళ్తున్నాడా, I'm telling you, you will face severe consequences in the future. You are going to face severe consequences. నేను హెచ్చరిస్తున్నా, అత్యుత్సాహం చూపించేటువంటి ఆఫీసర్లని, మరింత అత్యుత్సాహం చూపిస్తున్నటువంటి కొంతమంది టీడీపీ వాళ్ళని, ఇక్కడున్నటువంటి ఎమ్మెల్యే పుల్లారావు గారిని, మీరు మా జోలికొస్తే, మమ్మల్ని తప్పుడు కేసుల్లో ఇరికిచ్చి నానా ఇబ్బందులకు మమ్మల్ని గురి చేస్తే, I'm telling you, note this, for every action there is an equal and opposite reaction. Newton's third law గుర్తుపెట్టుకోండి.
అదండి సంగతి. ఆవిడ తీవ్రమైన హెచ్చరికలు జారీ చేస్తూ ఉంది. దేవుడు చల్లగా చూస్తే, జగన్మోహన్ రెడ్డి డైలాగు, జగన్మోహన్ రెడ్డి ప్రతిసారి చెప్తూ ఉంటాడుగా, ఆ దేవుడు చల్లగా చూస్తే అని. అట్లాగే ఈవిడ కూడా ఆ ట్యూషన్ చెప్పించుకుంది. మొన్న విజయవాడ వచ్చాడు కదా జగన్మోహన్ రెడ్డి, తాడేపల్లి, బహుశా అక్కడ చెప్పుంటాడు, దేవుడు చల్లగా చూస్తే ఇంకో 30 ఏళ్ళు రాజకీయాల్లో ఉంటా, ఎవరిని వదిలిపెట్టనని చిటికలేస్తూ ఉంది. లాక్కొస్తానంటుంది, పుల్లారావు ఎక్కడున్నా కానీ లాక్కొస్తానంటుంది. అధికారులకు హెచ్చరికలు జారీ చేస్తూ ఉంది. ఎంత అహంకారంతో, ఎంత అభిజాత్యంతో మాట్లాడుతుందో మీరు చూశారు. ఎక్కడి నుంచి వచ్చింది ఈ అహంకారం? నిజంగా రాజకీయాల్లో చాలా నిజాయితీగా పనిచేసి ఉంటే ఖచ్చితంగా ఎవరికైనా ఎదురు వెళ్తారు, ఎవరి మీదకైనా వెళ్తారు.
ఎవరు అన్యాయంగా కేసులు పెట్టాలన్నా వెళ్తారు. కానీ ఈవిడ మీద చాలా ఆరోపణలు ఉన్నాయి. మంత్రిగా ఆరోపణలు ఉన్నాయి, నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఆరోపణలు ఉన్నాయి. అదే ఆశ్చర్యంగా ఉంటుంది. వైసీపీలో ప్రతి ఒక్కడు కోట్ల కొద్దీ అవినీతికి పాల్పడిన ప్రతి ఒక్కడు కూడా నేను ఒక శుద్ధపోసనని ఫీల్ అవుతాడు. ఆ రకమైన కబుర్లు చెప్తారు. జగన్మోహన్ రెడ్డిని చూసి నేర్చుకున్నారు. ఇవాళ ఈ vidadala rajini మీద అనేక ఆరోపణలు ఉన్నాయి, కేసులు ఉన్నాయి. ఎడ్లపాడు మండలంలో స్టోన్ క్రషర్స్ యాజమాన్యాల దగ్గర బెదిరించి బ్లాక్మెయిల్ చేసి 2,20,00,000 రూపాయలు వసూలు చేసింది ఈ vidadala rajini, వీళ్ళ మరిది, అప్పుడు విజిలెన్స్లో ఉన్న జాషువా, వీళ్ళంతా కలిసి వసూలు చేశారని ఆ స్టోన్ క్రషర్ల యజమానులు విజిలెన్స్ వాళ్ళకి కంప్లైంట్ చేస్తే విజిలెన్స్ వాళ్ళు విచారణ జరిపి వసూలు చేసిన మాట నిజం అని కేసుని ఏసీబీకి అప్పచెప్పారండి. ఏసీబీ వాళ్ళు ఇంతవరకు మరి ఏం చేశారో తెలియదు. ఇది జరిగి కూడా కన్ఫర్మ్ అయ్యి కూడా 2-3 నెలలు అవుతుంది ఏసీబీ కేసు టేకప్ చేసి. ఇంతవరకు చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకుంటే ఇలా మాట్లాడరు. చర్యలు తీసుకుంటే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం కేసులు పెట్టి వాళ్ళని లోపలేసి గట్టిగా యాక్షన్ తీసుకుంటే ఎవరు ధైర్యం చేయరు. వీళ్ళు మెత్తగా ఉన్నారు, వీళ్ళు ఏం చేయరనే ప్రతివాడికి నోరు లెగుస్తూ ఉంది. నిజంగా లడ్డూలాగా దొరికింది చంద్రబాబు నాయుడు గారు, లడ్డూలాగా దొరికింది జగన్మోహన్ రెడ్డిని వదిలేసినట్టే ఎక్కడికక్కడ వదిలేసుకుంటా పోతున్నారు. దాని మూలంగా వీళ్ళు వచ్చి రోడ్ల మీదకి వచ్చి బావు బావు అంటున్నారు. రేపు పొద్దున కరుస్తారు కూడా. కాబట్టి అట్లీస్ట్ ఇప్పటికైనా కానీ విడదల రజనీయే హెచ్చరికలు జారీ చేస్తూ ఉందంటే మిగతా చోట్ల పరిస్థితి ఎట్లా ఉందో అర్థం చేసుకోండి. దాన్ని బట్టి మీరు కఠినమైన చర్యలు తీసుకోకపోతే ఇంత ఘన విజయాన్ని ఇచ్చిన ప్రజల తీర్పు వృధా అయ్యే అవకాశం ఉంటుంది. అదొక్కటే కాదు, ఈ 5 ఏళ్ల పరిపాలన కూడా సరిగా చేయనివ్వరు వీళ్ళు. రాబోయే రోజుల్లో ఇలాగే వదిలేస్తే వీళ్ళని, వీళ్ళు అసాంఘిక శక్తులు, ఈ అసాంఘిక శక్తుల మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. వీళ్ళని రోడ్ల మీదకి రానివ్వకుండా కంట్రోల్ చేయాలి. ముందు దాని మీద దృష్టి పెట్టాలి. ముందు ఇది సెట్ అయితేనే ఎవరన్నా వస్తారు, పెట్టుబడి పెడతారు. ఇవి సెట్ కాకుండా పెట్టుబడుల కోసం ఎన్ని విన్యాసాలు చేసినా కానీ అవి వృధా ప్రయాసం అవుతుంది.
Like, share and subscribe to Rajaneethi Channel.